గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి. ఇంకా మొత్తం అందరూ కలిసి దేవుడు పిలుస్తారు వాళ్ళు శుభ్రంగా. నిజంగా ఇవాళ పొద్దున నుంచి కూడా అనుకుంటున్నాను, ఆ పూర్వజన్మ సుకృతం మనందరికీ. ఎందుకంటే మనం అంగారక సంకటహరచతుర్థి అని చెప్పి రాత్రి గ్రూప్లో ఒక చిన్న పోస్ట్ ఒకటి చేశాను. యాక్చువల్గా అది మన దేవాలయాన్ని కాదు, వేరే దేవాలయాన్ని. అయితే సాధారణంగా ఏమన్నా చూస్తే ఏమనిపిస్తుంది? అయ్యో మనం అలా చేయలేకపోయామే, అయ్యో మనం అలా చేయలే అనిపిస్తుంది, అవునా కదా? వాస్తవంగా ఇప్పుడు మనం ఇక్కడ పూజ పెట్టుకుంటున్నాం కాబట్టి మీరందరూ వచ్చి ఇక్కడికి చక్కగా పూజ చేసుకుని ఆ మీకున్న కోరికలు తీర్చుకుని వెళ్తున్నారు. ఒకవేళ మనం పెట్టకపోతే మీకు ఆ తోచిన ఆలోచనలో ఏదో ఒక గుడికి వెళ్తారు కదా. సంకటహరచతుర్థి అనే పేరు చెవిలో పడుతుంది ఈ మధ్య బాగా అందరికీ. టీవీలో చూస్తున్నాము. ఆ, మన గుళ్ళో అయితే చెప్పే పనే లే. ఈ ఈ నెల వస్తే మళ్ళీ వచ్చే నెల, ఇవాళ నిన్న అయింది, మళ్ళీ ఇవాళ మొదలు అన్నట్టుగా ఉంది పరిస్థితి. అయితే సంతోషకరమైన విషయాలతో పాటుగా బాధాకరమైన విషయాలను కూడా మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. బాధాకరమైన విషయాలు అంటే ఏంటి? మనం ఏదన్నా ఇబ్బంది పెడితే ఆ ఇబ్బంది నుంచి బయటపడి చేసుకుంటున్నటువంటి కార్యక్రమాలు ఎన్ని నెలల నుంచి చేస్తున్నాము? అరవై ఎనిమిది నెలలు నెలలు ఇది. అరవై ఎనిమిది నెలలుగా ఎన్నో రకాల చేర్పులు మార్పులు చేసుకుంటూ ఎన్నో రకాలుగా డెవలప్ అవుతూ మీ అందరికీ అది చేస్తే ఎలా మీ అందరూ స్వీకరిస్తారా అని చెప్పి ఆలోచిస్తూ, అలానే మిమ్మల్ని అందరినీ మీరు కొంతమందిని స్వామివారి దగ్గరికి తీసుకుని వస్తూ ఆ ప్రకారంగా దాన్ని చేస్తున్నాం. చేస్తుంటే ఏమైంది? సైమల్టేనియస్గా మంగళవారాలు మొదలు పెట్టాల్సి వచ్చింది. మంగళవారం చేస్తే స్వామివారికి కలిసి వస్తుంది అని చెప్పి బ్రహ్మపురాణంలో చెప్పారు. మంగళవారం నాడు దేవుడికి అభిషేకం చేస్తే దానికి తోడుగా మళ్ళీ దీప ప్రదక్షిణ పెడితే ఇంకా కలిసి వస్తుంది. ఆ దీపాన్ని దేవుడికి దేవుడికి తిప్పి దీపాన్ని దేవుడికి ఇచ్చి హారతిగా మళ్ళీ దాన్ని తీసుకుని మీ యొక్క కోరిక ఏదైతే ఉందో అది చెప్పుకుంటూ ఇరవై ఒక్కసార్లు దేవుడి చుట్టూతరా తిరిగి దాన్ని ఆ దీపాన్ని దేవుడికి సమర్పించడం, తద్వారా కొంత కలిసి వస్తుంది అని చెప్పి తెలిసింది. దాంతోపాటు మహాహారతి పెట్టి ఇది చేస్తే ఇంకా బాగుంటుంది, ఆ మహాహారతికి టైం ఫిక్స్ చేసి చేస్తే అని చెప్పి మళ్ళీ దానికి సైమల్టేనియస్గా మహాహారతి పెట్టాం. ఆ ఈ రోజు ఆ మహాహారతి, ఆ దీప ప్రదక్షిణ, ఆ జరిగేటువంటి కార్యక్రమాలు అసలు మనం నోటితో చెప్పడానికి తగ్గట్టుగా లేదు. అదే ప్రకారంగా సంకటహరచతుర్థి కూడా సరే అక్కడ అదే ప్రకారంగా సంకటహర చతుర్థి కూడా. అసలు సంకటహర చతుర్థి ఫస్ట్ నుంచి కూడా మనకి అదృష్టమే. అసలు మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా ప్రతి నెల ఆ యొక్క కార్యక్రమం అద్భుతంగా సాగుతూనే ఉంది మానకుండా. ఏ రోజు కూడా మనం ఎవరు ఇబ్బంది పడాల పడకపోగా ఇవాళ ఆ పలకి మీరు అందరూ మోసిన విధానం చూస్తే అసలు ఈ రాబోయే మళ్ళీ అరవై నెలల సంకటహర చతుర్థి నా కంటి ముందు కనబడింది. దేవుడి మీద మీ అందరికీ ఎంత మమకారం ఉందా అని నాకు తెలుసు, మమకారం ఉందని. కాకపోతే ఈ అసలు ఇవాళ ఈ పలకి ఇవాళ జరిగిన మొత్తం పూజ కార్యక్రమంలో దేవుడు స్వయంగా వచ్చి కూర్చుని మీతో చేయించుకున్నాడు అన్నట్టుగా ఉంది. కరెక్ట్గా చెప్తున్నా. ఆ భగవంతుడు గర్భగుడి నుంచి బయటకు వచ్చి పల్లకీలో తిరగటమే ఒక వరం అనుకుంటే మన భక్తులందరికీ ఆ భగవంతుడు స్వయంగా మీరందరూ వచ్చేటువంటి ఆ దీపాన్ని, దీపహారతిని తీసుకోవడం అనేది అసలు ఇంకా అదృష్టం. మేము అనుకోలే, ఆ టైం కూడా అట్లా సెట్ అయిపోయింది టక్మని. అంటే అది భగవంతుడి కోరిక తప్ప మన కోరిక కాదు. సో ఆ ప్రకారంగా స్టెప్ బై స్టెప్ అన్ని కూడా ఇవాళ పొద్దున్న నుంచి జరిగిన కార్యక్రమాలు చూసుకుంటే సుప్రభాత సేవ దగ్గర నుంచి ప్రతి కార్యక్రమం కూడా అద్భుతమే ఇవాళ మనకి పూర్వజన్మ సుకృతం. ఇక అంగారక సంకటహర చతుర్థి అంటే కుజదోషాలు, వివాహానికి సంబంధించినటువంటి ఇబ్బందులు, సంతానానికి సంబంధించినటువంటి ఇబ్బందులు, ఆల్రెడీ సంతానం ఉండి వాళ్ళ డెవలప్మెంట్ కోసం కావాల్సినటువంటివి, ఇలాంటివి చాలా రకాలు చెప్పారు. కాంబినేషన్ అంటారు. ఆ మంగళవారం సంకటహర చతుర్థి. సాధారణంగా మంగళవారం వినాయకుడికి అభిషేకం పెట్టి చేయమని చెప్పి బ్రహ్మపురాణంలో చెప్తే, అదే మంగళవారం నాడు సంకటహర చతుర్థి కలిపి వచ్చి చేసుకుంటే మీకు ఎంత ఫలితం వస్తుందో ఒకసారి ఆలోచించండి. మనందరం కూడా తదేక చతుర్థి కాంబినేషన్ లో చేస్తే ఏ రకమైనటువంటి ఫలితం వస్తుందా అంటే, ఆ దేవుడికి అభిషేకం చేసిన విధానం పొద్దున అది ముప్పై రెండు సంవత్సరాల దేవాలయం కట్టిన చరిత్రలో ఇంతవరకు ఎప్పుడు జరగలేదు. మీరు ఎప్పుడైనా చూసారా ఉత్సవమూర్తులు అభిషేకం చేయడం? అది దాంతోపాటు లక్ష్మీగణపతి హోమం, అదే ప్రకారంగా సౌందర్యలహరి పారాయణ, ఏదైతేనేంటి వరుసగా ఇవాళ ప్రతి నెల కూడా జరుగుతుంది, నేను కాదనట్లేదు. ఇవాళ పొద్దున్న నుంచి ఈ క్షణం వరకు కూడా, ఈ క్షణం ముగింపులో కూడా ఆ పల్లకి సేవ అనేది ఒక అద్భుతంగా కంటికి కనబడింది. అది ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం. స్వయంగా దేవుడే ఇక్కడికి వచ్చి ఆయన మీ అందరి చేత, మా అందరి చేత ఈ కార్యక్రమాన్ని చేయించుకోవాలనుకున్నట్టు అనిపించింది ఇవాళ. ఇక వాటికి సంబంధించినటువంటి చరిత్ర అది. ఇక సాధారణంగా నార్మల్ విషయాలు ఏమైనా మాట్లాడుకోవాలంటే కనుక ఇవాళ ఉండేటువంటి ప్రాణం రేపు ఉంటుందో లేదో తెలియదు మనకి. ఏమన్నా గ్యారంటీ ఇస్తారా?
ఎవరు ఇవ్వలేరు కదా. ఈ యొక్క ఇవాళ నుండి రేపు పూర్వప్రాణం కోసం పంతాలు పట్టింపులు ఇవన్నీ పక్కన పడేసి ప్రశాంతంగా ఇవాళ ఎట్లాగైతే మనం పల్లకి సేవ చేసుకున్నామో సంతోషంగా చక్కగా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇదే ప్రకారంగా చక్కగా కంటిన్యూ చేసుకుంటూ బతుకున్నంత కాలం ఆ స్వామివారి సేవ చేసుకుంటూ ఎప్పుడు శరీరాన్ని విడిచిపెడితే అప్పుడు చక్కగా స్వామివారి దగ్గరికి వెళ్ళి ఆయన పాదాల దగ్గర కూర్చొని సేవ చేసుకుంటుంటే చాలా ఈ జీవితానికి అంతకంటే కావాల్సింది ఏముంది మనందరికీ కూడా. ప్రశాంతంగా నా ఇవాళ నుంచి నా సజెషన్ ఏంటంటే మీ అందరికీ కూడా చాలా మారారు, మీ అందరూ కూడా మేము మారాము, ఇంకా పూర్తిగా మారి ఆ రాగద్వేషాలు అనే వాటిని పూర్తిగా డౌన్ చేసేసి భగవంతుడు ఆ అవతల మనిషికి సహాయం చేయడం, ఈ రెండు విధానాలు నేర్చుకుని జీవితంలో చక్కగా అభివృద్ధి చెందండి. పిల్లలు కూడా అదే చెప్పండి, వాళ్ళు కూడా పైకి వస్తారు, వంశాలు అభివృద్ధి చెందుతాయి, తరాలు బాగుంటాయి. మన పిల్లల్ని చూసి చక్కగా పక్కన వాళ్ళు మంచి పిల్లలు కన్నారు అని చెప్పి మెచ్చుకుంటారు. ఆ ప్రకారంగా ఉండాలంటే మనం ముందు మనం ఉండాలి. అలా ఉంటే అది వాళ్ళకి అలవాటు అవుతుంది. కాస్త ఆ రాగ ద్వేష అనే ఆ రెండు పదార్థ రెండు పదాన్ని కూడా తీసేసి జీవితంలో మీరు ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వచ్చే నెల సంకటహర చతుర్థి ఆషాఢ మాసం. ఆ రోజు అప్పుడు ఆషాఢ మాసంలో ఏం చేస్తాం? రెండు ప్రోగ్రామ్స్ ఉన్నాయి సంకటహర చతుర్థి మంగళవారాలు కాకుండా. ఆ గురు పౌర్ణిమ ఒకటి, సారీ గురు పౌర్ణమి సారీతో పాటుగా సంకటహర చతుర్థి మంగళవారాలు వరుసగా. వచ్చే నెలంతా కూడా గుడి, గుళ్ళో పంతులు గారు, గుళ్ళో పెద్దలు అందరూ బిజీ వచ్చే నెలంతా కూడా. సో వచ్చే నెల వరకు భగవంతుని తలుచుకుంటూ ఆ స్వామివారి యొక్క అనుగ్రహం మీ అందరి మీద ఉండాలని ఇవాళ పీటల మీద కూర్చున్నటువంటి మన లంకా వెంకటరమణ దంపతులకి స్వామివారి యొక్క అనుగ్రహం మనస్ఫూర్తిగా ఉండాలని, అందరూ దేవాలయానికి రావాలి, దేవుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలి. ఆ స్వామివారి యొక్క అనుగ్రహంతో బతుకున్నంతకాలము కూడా ఆ దేవుడిని వదిలిపెట్టకుండా కొలుచుకోవాలి, మన యొక్క కోరికలు తీర్చుకోవాలి, చివరికి ఆ పరమేశ్వర సాహిత్యాన్ని పొందాలి. ఆ పొందినప్పుడు కూడా మనకు రుణం ఉంటే ఇదే ప్రకారంగా కైలాసంలో కలుగుతాం. అక్కడ కూడా మీ అందరి చేత పూజలు చేయిస్తారు. జై గణేష్ మహారాజ్ కీ.